Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ ఇంట్లో వాళ్ళ మీద చేసిన ఒక కుట్రని చాలా వేగంగా ఒక స్త్రీ ఆపారండి. ఎవరామె, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఎవరున్నారు వాళ్ళ వెనుక, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక వ్యక్తి మీతో గొడవ పడడానికి డైరెక్ట్గా ఇంటికి రావడానికి తయారయ్యారంట. అసలు ఎవరా వ్యక్తి, ఎందుకు గొడవ పడాలనుకుంటున్నారు, ఏం జరిగింది, డివైన్ ఇన్హెరిటెన్స్ ఏంటి, ఏం చేశారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో, వాళ్ళ ఇంటి విషయంలో నైబర్ చేసిన ప్రయత్నానికి ఒక స్త్రీ అడ్డొచ్చారంట. ఎస్ ఎస్ నిజమండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఇంట్లో ఒకరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి ఏదేమైనా సరే అని చెప్పి అనుకున్నారంట. అవును జరిగింది, అవును నేను ఉన్నాను, అవును వీళ్ళు ఇలాంటి వాళ్ళే అని చెప్పడానికి ఎస్ ఎస్ చెప్పడానికి ఎవరు ఉండకూడదని, ఇంట్లో తోడు ఎవరు ఉండకూడదని, ఇంట్లో వాళ్ళకి సహాయంగా ఎవరు ఉండకూడదని, మాట సాయం చేసే వాళ్ళు, మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండకూడదని ఆపేద్దాం అనుకున్నారంట. ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, ఏది ఏమైనా సరే ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అనుకున్న వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కర్మ అనుభవించారండి. స్టక్ అయ్యేలా చెయ్యాలి అని అనుకున్నందుకు అవకాశంగా తీసుకొని ఎటు కదలేని పరిస్థితుల్లో, ఏది చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయంగా వాళ్ళు నుంచేయాలి గొడవ పెట్టుకొని. అవకాశం ఈ గొడవని అవకాశంగా తీసుకుందాం అనుకున్నారు ఇంకో వ్యక్తి, ఇంట్లో వ్యక్తి, ఇంకో వ్యక్తి ఇంట్లో వ్యక్తి అండి, అవకాశంగా తీసుకుందాం అనుకున్నారు. అండ్ బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో గొడవకు వద్దాం అనుకున్నారు. అండ్ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారోనండి, మీ ఇంట్లో వ్యక్తి, ఆ వ్యక్తిని కూడా నిజానికి ఆ వ్యక్తిని కూడా ఉంచాలనుకోవట్లేదు. నిజానికి నిజానికి ఇంట్లో ఎవరైతే ఉన్నారోనండి, ఇంటికి సంబంధించిన వాళ్ళు, ఇంటి పైన వాళ్ళు, మీ మీ విషయంలో ప్రస్తుతం యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళు, మీ ఇంటిలో మీరు రెంట్కు ఉంటే అండి వాళ్ళ ఇంటి ఓనర్స్కి సంబంధించిన కార్మిక్స్ వాళ్ళు, ఓకేనా. మీరు వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల మీకు మిమ్మల్ని ద్వేషించే వాళ్ళు వాళ్ళు జతకలిసారనమాట.
సో వాళ్ళు వాళ్ళు జత కలవడం వల్ల మీకు ఎక్కువ మందిగా కనిపిస్తున్నారు మీకు పడి ఏడ్చేవాళ్ళు. సో ఒకరు ఒక పక్కన ఆపడానికి ట్రై చేస్తుంటే ఇంకో పక్కన ఇంకొకరు పెండింగ్లు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఈ విధంగా మీరు ఒకరు మనశ్శాంతిగా ఉండకూడదని, ఇంకొకరు అన్నం తినకూడదని, ఇంకొకరు హ్యాపీగా ఉండకూడదని, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవరికి వాళ్ళ స్టైల్లో మొత్తానికి ఇంటి వాళ్ళని, ఇంట్లో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వారి జీవితాలను తలకిందులు చేసేసి ఇంటికి ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నారు. రెండు ఇంటికి, రెండు ఇళ్ళ వాళ్ళకి, రెండు ఫ్యామిలీలకి. ఓకేనండి. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి. మీ యొక్క డివైన్ టీంకి తెలుసు వారి యొక్క కుట్ర ఏంటి అనేది. ఓకేనా? ఒక ఫోర్ మెంబర్స్ చాలా యాక్టివ్గా వాళ్ళు ఈ వీళ్ళందరినీ కూడా గైడ్ చేస్తున్నారు అనమాట. మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ అలా చేయండి, ఇలా చేయండి, ఇంట్లో ఎవరైతే కేర్ గివర్ ఉంటారో, ఓకేనా, వాళ్ళు పార్ట్నర్ మీద చెప్తున్నారు. ఈ బయట పర్సన్, ఈ పర్సన్ మీ ఇంట్లో కార్మిక్ అండి, karmic father or karmic partner ఎవరైతే ఉన్నారో కార్మిక్ అండి వాళ్ళు. ఓకేనా? అంటే వాళ్ళు మీ యొక్క మంచి అయితే కోరుకోవట్లేదు, చెడు కోరుకునే వాళ్ళు, వాళ్ళ కర్మను తీర్చుకోవడానికి మళ్ళీ పుట్టిన వాళ్ళు. గత జన్మలో ఎవరైతే ఉన్నారో, గత పాస్ట్ లైఫ్ రీడింగ్ చేశానండి నేను, ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను. వీడియోస్ అన్నీ కూడా టైమ్లెస్, జెండర్లెస్ అండి. మీరు ఎప్పుడు ఏ వీడియో అయినా తీసి చూడొచ్చు. ఓకేనా? అండ్ దాంట్లో ఖచ్చితంగా మీకైతే మెసేజ్ ఉంటుంది, అది కూడా ప్రజెంట్ మూమెంట్కి మీ సిచ్యువేషన్కే ఉంటుంది. ఓకేనా? టైమ్లెస్ రీడింగ్స్ అండి అన్నీ. పాస్ట్ లైఫ్ రీడింగ్ నేను చేశానండి, అది కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఓకేనా? వాళ్ళ యొక్క కర్మలు తీర్చుకోవడం కోసం వాళ్ళ తండ్రిగాను, భర్తగాను, లేదా ఒక్కొక్కసారి తమ్ముళ్ళుగాను, తోబుట్టువులుగాను, కొన్నిసార్లు నైబర్లు గాను, వాళ్ళ వైఫ్ గాను ఈ విధంగా ఉంటారండి. ఓకేనా? ఆ జన్మలో మిమ్మల్ని ఏమీ చేయలేకపోయామే, చెయ్యాలి చెయ్యాలి అని అదే ఇదితో ఇంకొకరిని బాధ పెట్టాలి బాధ పెట్టాలని అదే ఇదితో వాళ్ళు అక్కడ ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ జన్మలు మళ్ళీ ప్రయత్నిస్తూ వాళ్ళ యొక్క ఆలోచన మార్కు మార్చుకున్నారనుకో, వాళ్ళ దారి లైట్ వైపు వెళ్తుంది. అలా లేదు వాళ్ళకి ఇదైపోవాలి అదైపోవాలి అనుకుంటే అలా జన్మలు జన్మలు ఎత్తుతూ కష్టపడుతూ ఇంకొకరికి ఏడుస్తూ మళ్ళీ ఎత్తుతూ కష్టపడుతూ ఇంకొకరు ఏడుస్తూ ఇలా వాళ్ళు ఎప్పుడు దాకా అంటే ఇంకా అది వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళ కర్మను బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టే వాళ్ళ ఫ్యూచర్. ప్రస్తుతం వాళ్ళు చేసే పనిని బట్టే వాళ్ళ ఫ్యూచర్. ఓకేనా? అండ్ ఇప్పుడు ఈ పర్సన్ మీ ఇంట్లో కార్మిక్ చెప్తున్నారంట, మీ ఇంట్లో పార్ట్నర్కి. ఓకేనా? పార్ట్నర్ అంటే మీ మీరు ఇంకా పెళ్ళి కాకపోతే మీ యొక్క ఫాదర్, కార్మిక్ ఫాదర్ అయితే అప్పుడు father most take as resonate. ఓకేనా? ఫాదర్ ఫిగర్ ఉన్న పర్సన్కి చెప్తున్నారు, ఇంట్లో యొక్క ఫీమేల్ ఎవరైతే ఉన్నారో, కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయండి. ఒక రెక్క లేకుండా, ఒక తోడు లేకుండా, ఒక సపోర్ట్ లేకుండా, ఇంట్లో వాళ్ళని దిక్కు లేకుండా చేసేయాలి, వారికి ఆధారం లేకుండా చేసేయాలి.
వండి పెట్టేవాళ్ళు, చూసేవాళ్ళు, మంచి చెడులు చూసేవాళ్ళు ఎవరూ లేకుండా చేసేయాలి అని చెప్పి సలహా ఇచ్చినందుకు ఈ వ్యక్తి చాలా హెవీగా కర్మ అనుభవిస్తాడండి. వచ్చిన వాళ్ళు పది పర్సెంట్ అనుభవిస్తే ఇతను ఇరవై పర్సెంట్ అనుభవిస్తారు. అంటే పదికి పది అంటే వందకి వంద, వందకి రెండు వందలు. ఓకేనా? కర్మ అనుభవిస్తారు. మీ ఇంట్లో ఇద్దరు, మీరు అలాగే మీ సిబ్లింగ్స్ ఒక వెలుగు వెలగడం ఖాయం. మీది ఇప్పుడు చాలా పాజిటివ్ వైబ్లో ఉంది, పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఎవరైతే ఈ ఎనర్జీలో ఏంటంటే మీ చుట్టూ ఒక హై వైబ్రేషన్లో ఉన్నారు మీరు. మీకు ఎప్పుడైతే మీ క్లారిటీ వచ్చిందో, ఎప్పుడైతే మీరు చేయాలనుకున్న దాని మీద మీరు ఫోకస్ చేయడం మొదలు పెట్టారో, ఎప్పుడైతే మీ యొక్క పని ఏంటి, మీరు చేయాల్సింది ప్రస్తుతం ఏంటి, మీ భవిష్యత్తు ఏంటి అనేది మీరు ఆలోచించడం మొదలు పెట్టారో, అప్పుడే మీ చుట్టూ ఒక లైట్ వచ్చేసింది. మీకు దారి కూడా తెలిసిపోయింది, మీరు ఏం చేయగలరో కూడా మీకు అర్థమైపోయింది. ఇప్పుడు మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి మీరు చేస్తున్న పనిని ఆపలేరు అని వాళ్ళకి తెలుసు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీరు ఖచ్చితంగా మీ డివైన్ బ్లెస్సింగ్స్ని అందుకుంటారు, అందులో ఎలాంటి డౌటు లేదు. దాన్ని వాళ్ళు ఆపలేరు కాబట్టి మీ చేతుల్లోనే ఉంటుంది మీరు అందుకోవాలా లేదా అనేది. సో మీరు ఎంతైతే ఫాస్ట్గా వెళ్తారు, ఏ రూట్లో వెళ్తారు అనేది, అంటే మీరు ఇప్పుడు మీ పని చేసుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు మీరు ఒక అరవై పర్సెంట్ చే అరవై శాతం మీరు పని చేసుకోగలరు మీకున్న వంద శాతంలో. మీరు ఇరవై శాతం చేసుకుంటారా, యాభై శాతం చేసుకొని రేపటితో రేపు కొంచెంతో పని అవగొట్టేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఓకేనా? సో మీ బ్లెస్సింగ్స్ మీ దాకా రాకుండా ఆపడానికి మీరు బ్లెస్డ్ అని, మీరు డివైన్లీ గైడెడ్ అని మీకు అర్థం కాకుండా చిరాకు చిరాగ్గా పరాక్ పరాగ్గా ఉండేలా చేయాలని బయట వ్యక్తి ట్రై చేస్తున్నారు. మీరు ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడు మీ చుట్టూ నెగిటివిటీ అనేది అట్రాక్ట్ అవుతుంది కదా. ఒకరిని చూసి బాధపడుతూ మీరు బాధపడుతున్నప్పుడు మీరు లో ఎనర్జీలో ఉంటారు, మీ చుట్టూ ఉన్న లో ఎనర్జీలో కనెక్ట్ అవుతాయి. సో అలాంటివి చేయకూడదు. ఓకేనా? సో ఇప్పుడు మీకు తెలిసిపోయింది మీ సో వాళ్ళు చేస్తున్న ఏదన్నా మాట్లాడుతున్నా మీకు క్లారిటీ వచ్చేసింది, స్పిరిచువల్ గ్రోత్ అనేది పెరిగింది మీకు. ఆ క్లారిటీ ఏంటంటే వాళ్ళు ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది వాళ్ళని ఎందుకు చెప్తున్నారు మీకు అని. ఏదైనా తెమ్మని ఇమ్మని అడిగినప్పుడు ఇంకొక సిచ్యువేషన్ సంబంధం లేకుండా ఏదైనా మాట అన్నప్పుడు మీకు అర్థమైపోతుంది వాళ్ళు ఎందుకు అంటున్నారు. ఓకే వీళ్ళు కావాలని ఇలా అంటున్నారు, నా పని ఆపేయాలనో లేదా నా నాకు చెడ్డ పేరు తేవాలనో ఇంకో రక డబ్బులు అవగొట్టేయాలని ఇలా చెప్తున్నారు, ఇలా చేస్తున్నారు అని మీకు క్లారిటీ వచ్చేసింది. సో ప్రస్తుతం వీళ్ళందరూ కూడా మీకు ఆ క్లారిటీ ఉంది, ఏం చేయాలి, మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టాలి, మిమ్మల్ని బాధ పెట్టామన్న వంకతో మీ చుట్టూ ఉన్న వాళ్ళని అలాగే మీ ఇంటికి సంబంధించిన వాళ్ళని బాధ పెట్టాలన్న కుట్ర వేసుకున్న వాళ్ళు అలా చూస్తున్నారండి. ప్రస్తుతం వాళ్ళు చేస్తున్న పని ఏం చేయాలో వాళ్ళకి అర్థం అవట్లేదు. సో కూర్చొని మిమ్మల్ని చూస్తున్నారు అంతే. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. ఇది ప్రజెంట్ రీడింగ్, ఓకేనా? ప్రజెంట్ ఈ మూమెంట్లో. అండ్ ఏంజిల్ కూడా కన్ఫర్మేషన్ ఇచ్చేశారు, ఖచ్చితంగా ఇద్దరి విషయంలో హ్యాపీ ఎండింగ్ని ఎవరూ ఆపలేరు. మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో జడ్జిమెంట్ ఇచ్చిన వాళ్ళు మీ యొక్క ఫాదర్ ఫిగర్కి, ఓకేనా, వాళ్ళు నైబర్ ఎనర్జీలో చూపిస్తుంది ప్రజెంట్, because వాళ్ళు నైబర్గా ఫీల్ అవుతున్నారు, ఇంట్లో వాళ్ళుగా ఫీల్ అవ్వట్లేదు. ఓకేనా? డాడీ ఫిగర్ ఎనర్జీ ఉన్న వాళ్ళు ఆ direct daddy or five neighbour daddy. ఓకేనా? సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ ఇంట్లో కేర్ గివర్ని ఇబ్బంది పెట్టకుండా ఇంజస్టిస్ చేయడానికి వేసిన కుట్రని వాళ్ళకి అడ్డొచ్చారు, కొట్టి పడేశారు. అది జరగనివ్వలేదు. మీకు ఆధారం లేకుండా చేయాలన్న వారి ప్రయత్నానికి అసలు దారే లేకుండా చేశారు. ఆ టైంలో మీ మైండ్ డైవర్ట్ చేయటం అంటే మీకు రైట్ పాత్ని కలిగించడం, లేదా వాళ్ళ చేయాలనుకున్న పనిలో డిస్టర్బెన్సెస్ కలిగించడం, వాటెవర్ మీ యొక్క డివైన్కి ఎప్పుడు ఏది ఎవరికి జరగాలి, ఎప్పుడు ఏది ఎవరు ఎవరు ఎలాంటి ఇబ్బందుల పాలు అవ్వకుండా ఆపాలి అనేది మీ యొక్క డివైన్కి, మీ అమ్మవారికి క్లియర్గా తెలుసండి. సో మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రొటెక్ట్ చేసినందుకు వాళ్ళకి గ్రాటిట్యూడ్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.